Welcome to our KR videos. Welcome back farmers. వెళ్తున్నటువంటి ఫామ్ వచ్చేసి వరంగల్ జిల్లాలోని నెక్కొండ మండలం అప్పాలరావుపేట గ్రామం. ఈ గ్రామము మారుమూల ప్రాంతంలో ఉంటుంది. కనీసం అట్లీస్ట్ ఈ ఫామ్ దగ్గరికి వెళ్ళడానికి రోడ్డు కూడా లేదు. అలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఫార్మర్ తేజావతి మురళి గారు. ఇతను పీజీ చేసిన తర్వాత పిహెచ్డి అడ్మిట్ అయ్యి డిస్కంటిన్యూ అయిన తర్వాత ఎందుకు బ్రాయిలర్ షెడ్ అనేది వేసుకోవాల్సి వచ్చింది, ఎంత ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి బ్రాయిలర్ షెడ్ అనేది రన్ చేస్తున్నారు, సంవత్సరానికి ఎన్ని బ్యాచెస్ అనేది తీస్తున్నారు, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు ఏంటి, ఫార్మింగ్ అనేది లాభదాయకంగా ఉందా, నష్టాల్లోకి వెళ్ళిపోతున్నారా అనేటువంటి పూర్తి విషయాలు అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేది చేద్దాం. Okay, let's go to our videos.
So welcome to our KR videos. ఇప్పుడు వచ్చేసి వరంగల్ డిస్టిక్లోని నెక్కొండ మండలంలో ఉన్నటువంటి అప్పలరావుపేట విలేజ్ దగ్గరికి మురళి గారు, అంటే తేజావతి మురళి అనేటువంటి ఫామ్ దగ్గరికి వచ్చేసాము. తేజావతి మురళి గారు, మీరు ఎన్ని రోజులండి ఈ ఫార్మింగ్ చేసాడు కాబట్టి?
సార్. సార్, ఈ ఫామ్ వచ్చేసి నేను 2017లో స్టార్ట్ చేశాను. అప్పటికి నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది. పిహెచ్డి కోసం వెళ్ళాలి. పిహెచ్డి కొంచెం నేను కంప్లీట్ చేయలేకపోయినా, నా ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయలేకపోయినా.
ఓకే.
సో బిజినెస్ ఆలోచన వచ్చేసి పౌల్ట్రీ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేశాను.
అయితే మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు.
2017లో స్టార్ట్ చేశాను.
పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏంటండి స్పెషల్?
ఎంఎస్ జియాలజీ చేశాను.
ఓకే, ఎంఎస్సి జియాలజీ చేసి మరి ఈ ఫీల్డ్కి రావాలనుకోవడానికి రీజన్ ఏంటి?
నాకు ఎడ్యుకేషన్ అయిపోయింది, వేరే ఉపాధి నాకు లేదు అనే ఆప్షన్ నా మైండ్కి తోచి ఆలోచన వచ్చేసి బిజినెస్ రూట్లో వెళ్దామనే ఆలోచనలో పౌల్ట్రీ అనేది స్టార్ట్ చేశాను సార్.
ఓకే. ఓకే అండి.
అప్పటికి 2017లో 6,000 ఫామ్ ఒకటి స్టార్ట్ చేసి ఉంటుంది. 17లో 27
2017లో ఒక 6,000 ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
కన్స్ట్రక్షన్ చేశాను. ఫామ్ బాగానే నడిచింది, పర్వాలేదు, మనం ప్రాఫిట్ బాగానే వచ్చింది. అప్పుడు నేను ఓన్గా చేసుకోవాల్సి వచ్చింది, ఓన్గా చేసుకున్నాను, ప్రాఫిట్ బాగానే వచ్చింది.
ఓకే.
పెద్ద కంపెనీతో టైఅప్ అయి ఉన్నాను, అది స్నేహ కంపెనీతో టైఅప్ అయ్యాను.
ఓకే అండి. ఓకే. స్నేహ కంపెనీతో టైప్ అయ్యారు.
ఇప్పటికీ నేను స్నేహ కంపెనీలోనే ఉన్నాను.
ఓకే అండి.
ప్రాఫిట్ బాగానే వచ్చింది. దీన్ని బేస్ చేసుకుని ఇంకో 6,000 ఫామ్ పక్కన కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
మొత్తం 12,000 కెపాసిటీ సార్ నాది.
ఓకే. 12,000 అంటే ఫస్ట్ 6 వేసుకున్న తర్వాత మళ్ళీ 6 వేసుకున్నారు.
మళ్ళీ 6,000 వేసాను.
ఈ రెండింటి షెడ్లకి ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసారండి మీరు?
ఇది ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత అది వేసాను సార్.
1 ఇయర్ తర్వాత వేశారు.
1 ఇయర్ తర్వాత 2018లో ఇంకో 6,000 కంప్లీట్ చేశాను.
ఓకే. అంటే మొత్తము
17లో 6,000 షెడ్ కంప్లీట్ చేశాను సార్.
కంప్లీట్. అయితే ఈ షెడ్ వచ్చేసి 6,600 షెడ్ మనకు పొడవు ఎంత ఉంటుంది, ప్లస్ వెడల్పు ఎంత ఉంటుంది షెడ్ అనేది?
పొడవు వచ్చేసి 210 సార్
ఒక్క షెడ్ వచ్చేసి 210.
పొడవు, వెడల్పు వచ్చేసి 30 feet sir.
Okay, 30 ఫీట్ల వెడల్పు, నెక్స్ట్ పొడవు వచ్చేసి 210 ఫీట్లతో రెండు షెడ్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
కన్స్ట్రక్షన్ అయిపోయింది.
2010లో 17లో చేసినటువంటి ఈ రెండు షెడ్లకు కలిపి మీకు ఎంత ఖర్చు వచ్చింది?
27 lakhs వరకు వచ్చింది.
27 lakhs వరకు.
27 lakhs వచ్చింది.
12,000 షెడ్లను కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి 20 లక్షలు అనేది ఖర్చు అయిపోయింది.
చేశాను సార్.
సో మీరు షెడ్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత ఒకటే కంపెనీతో టైప్ అయ్యారా, మధ్యలో ఏమన్నా కంపెనీ అనేది మీరు చేంజ్ చేశారండి?
లేదు సార్, మారలేదు. ఒకటే కంపెనీలో 2017 నుంచి ఇప్పటి వరకు అప్డేట్ ఇప్పటి వరకు నేను స్నేహ కంపెనీతోనే టైఅప్ అయి ఉన్నాను.
ఓకే. ఓకే.
స్నేహ కంపెనీతోనే నేను బర్డ్స్ ఫామ్ అనేది రన్ చేస్తూ ఉన్నాను సార్.
ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆ ఫార్మర్స్ అందరు ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి డౌట్, ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో చాలా నష్టాలు ఉంటాయి, వాళ్ళు తక్కువ అమౌంట్ కట్టిస్తున్నారు, ఎఫ్సిఆర్లు పోగొట్టడానికి ట్రై చేస్తున్నారు అనేది ఒక ఉన్నది.
అవును సార్. సార్ సార్
మీరు ఏ విధంగా అటు ఈ కంపెనీతోని టైప్ కావడం వల్ల ఎఫ్సి ఏమన్నా మీకు లాభం ఉందా లేకపోతే లాస్గా అనిపిస్తున్నదా?
సార్ ప్రస్తుతానికి కంపెనీతో మనకు లాస్ అంటూ ప్రజెంట్ అంటే ఏం కనిపించట్లేదు. సో వాళ్ళు వచ్చేసి అంటే బేస్డ్ ఆన్ ఫార్మర్ సార్, పని ఎంత నీట్గా క్లీన్గా ఉండి బర్డ్స్ ఎంత వెయిట్ మంచిగా ఉండి వచ్చేస్తే మనకు బేస్డ్ ఆన్ వెయిట్ బట్టి అమౌంట్ ఇస్తాడు కదా.
అదే. అదే ఎఫ్సిఆర్ బట్టి.
సో ఎఫ్సిఆర్ బట్టి, ఎఫ్సిఆర్ ఉండాలంటే ఫస్ట్ వెయిట్ రావాలి.
అదే.
వెయిట్ రావాలంటే అందులో మనం క్లియర్గా నీట్గా వర్క్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది సార్.
ఓకే.
వర్క్ చేయాలి కాబట్టి ఆ ఎఫ్సిఆర్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే. ఎందుకంటే
సో ప్రాఫిట్ అనేది మనకు ఆటోమేటిక్గా తెలుస్తూనే ఉంటుంది సార్.
2017 నుంచి టైఅప్ అయినటువంటి స్నేహ కంపెనీతోనే అవుతున్నారు.
Sir
ఇక్కడ ఏ విధంగా అంటే 2017 నుంచి కూడా ఒకే కంపెనీతో ఉన్నారంటే వీళ్ళు ఇతను చేసేటువంటి వర్క్ మీద మాత్రమే డిపెండ్ అయ్యి ఉండి ఎఫ్సిఆర్ బట్టి మనకి అమౌంట్ వస్తుంది కాబట్టి బాగుందని చెప్పేసి అంటున్నారు.
sir sir
ఇప్పుడు ఈ 12,000 బ్యాచ్ మీద ప్రాఫిట్ అనేది ఏ విధంగా వస్తుంది? మొత్తం ఖర్చులు పోని మీకు మిగిలేది ఎంత ఉన్నది?
190,000 only, 90 to 1,10,000 వరకు అంత ప్రాఫిట్. అంటే కరెంట్ బిల్లు, ఊకా ఖర్చు, లేబర్ ఛార్జీ అంతా మైనస్ తీసేయంగా 90 to 1,10,000 వరకు మనం మిగులుతుంది సార్.
12,000 బ్యాచ్ మీద మీకు ప్రతి బ్యాచ్ మీద
బ్యాచ్కి 90 నుంచి 1,10,000 వరకు మనకు మిగులుతుంది సార్.
మిగులుతుంది. మిగులుతుంది. ఓకే.
సమ్మర్ బ్యాచ్ వచ్చేసి ఒక 5-10 మైనస్లో ఉంటుంది. అందరూ సమ్మర్ కొంచెం మనం ఎంత హెవీ వర్క్ చేసినా కూడా కొంచెం.
ఓకే. అదే ఎందుకంటే మనకు హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ హీట్ కంట్రోల్ చేయలేకపోతే మోర్టాలిటీ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో దానివల్ల మనకి ఎఫ్సిఆర్ అనేది పడిపోతుంది.
అవును సార్, అవును సార్,
సో దానివల్ల అమౌంట్ అనేది తక్కువగా వస్తుంది, జీసీ అమౌంట్ అనేది తక్కువగా వస్తుంది.
అవును, తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది
సో అయితే మనకు ఈ ఫార్మర్స్కి ఏంటంటే ఈ కంపెనీలో అనేది ఎక్కువగా ఫ్రాడింగ్ అనేది కూడా ఉన్నది, ఎఫ్సిఆర్లు బాగా కటింగ్ చేసేసి అమౌంట్ పెడుతున్నారు అనేది అంటున్నారు.
సార్.
దానివల్ల మీకు అట్లాంటిది ఏమైనా ఈ కంపెనీ నుంచి ఏమైనా ఇబ్బందులు పడ్డారా మీరు? వాళ్ళు ఏమైనా ప్రెజర్ చేశారా మిమ్మల్ని?
సార్ ఇప్పటి వరకు నేను 6 years, ఇప్పుడు 2017 నుంచి నా అప్డేట్ 2024 వరకు.
ఓకే అండి. ఓకే.
సో ఒక మధ్యలో ఒకసారి డిసీజ్ వచ్చింది, అది పక్కకు వదిలేస్తే ఇప్పటి వరకు మన కంపెనీ నుంచి ఎలాంటి మైనస్ అనేది జరగలేదని నేను అనుకుంటున్నా సార్.
ఓకే.
మనం ఎంత వర్క్ చేస్తే అంత ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది అని ఆలోచన, ఆ డిపెండింగ్ ఆలోచన పైనే ఆ ధైర్యంతో మనం ఇందులో పనిచేస్తున్నాం సార్.
ఓకే. అయితే కంపెనీ నుంచి కూడా మనకు ఏంటంటే డిపెండ్ ఆన్ మనకు ఎందుకంటే మేనేజర్ ఎక్కడైతే మనము ఉంటామో ఆ మేనేజర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
సపోర్టింగ్ బాగానే ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్ స్నేహ కానీ ఐబీ కానీ ఏవైతే ఇంటిగ్రేటెడ్ కంపెనీ ఉంటుందో ఇంటిగ్రేటెడ్ మేనేజర్ సపోర్ట్ అనేది ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. సపోర్టింగ్ లేకపోతే అప్పుడు వాళ్ళు బర్డ్ ఎఫ్సిఆర్ కటింగ్ చేయడం కానీ లేకపోతే బర్డ్స్ లిఫ్టింగ్ చేయకపోవడం కానీ ఇబ్బందులు అనేది పెడుతూ ఉంటారని చెప్పేసి మన తేజావత్ మురళి గారు చెప్తున్నారు. సో దీనివల్ల ప్రాఫిట్ కూడా మనకు సంవత్సరంలో అంటే ప్రతి బ్యాచ్కి 90 నుంచి 1 లక్ష రూపాయల వరకు అన్ని ఖర్చులు కూడా మిగులుతుంది అనేసి చెప్తున్నారు. ఈ మధ్యలో వచ్చేసి ఎక్కడ చూసినా కూడా డిసీజ్ అంటున్నారు.
సార్
మనకి ఈ ఏరియాలో అంటే ఈ వరంగల్ డిస్ట్రిక్ట్లో మన నెక్కొండ మండలంలో మీకు ఏమైనా వైరల్ డిసీజ్ వచ్చినట్టు ఏమన్నా అప్డేట్ ఉందా? మనకి ఏమన్నా ఈ 2-3 బ్యాచ్ల నుంచి మీకు ఏమైనా వైరల్ ఉందా?
ప్రస్తుతానికి ఏం లేదు సార్, డిసీజ్ అనేది ఏం లేదు. లాస్ట్ 2019 2000 నేను షెడ్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్లో 2018-19లో సార్ డిసీజ్ వచ్చింది. ఆల్ ఓవర్ మన తెలంగాణ మొత్తం, తెలంగాణ ఏపీ కూడా డిసీజ్ ఫామ్ అయింది అన్నట్టుగా తెలిసింది.
అవును అవునండి, అవును అవును.
ఆ మూమెంట్లో నేను కూడా కొంత లాస్ అయ్యాను.
ఆగస్టు మూమెంట్లో బాగా వచ్చింది. అవును.
అవునవును, నేను కూడా అప్పటి ఆ టైంలో లాస్ అయ్యాను.
అప్పుడు కూడా.
కంపెనీ వాళ్ళు మనకు మీరు లాస్ కావాల్సిన అవసరం లేదని చెప్పేసి నాకు నా టోటల్ బర్డ్స్ నాకు హౌస్ చిక్స్ బేస్ చేసుకొని హౌస్ చిక్స్ను బేస్ చేసుకొని ఆ చిక్స్ను ఫర్ కేజీ వచ్చేసి యావరేజ్ వెయిట్ వేసేసి నాకు 2.5 రూపాయలు కట్టించారు సార్ కంపెనీ వాళ్ళు.
ఓకే. ఇది మన వైరస్ వచ్చి కూడా మనకు పోయినట్లయినా కూడా ఏంటంటే బుక్ అనేది ఎఫ్ గ్రేడ్లో వచ్చినా కూడా మీకు 2.5 ప్రకారం కట్టించారు.
కట్టించారు కట్టించారు 2 రూపాయల 40 పైసల రూపాయలు నాకు కట్టించారు.
ఓకే.
బ్రాంచ్ మేనేజర్ వచ్చేసి Maheshwar Reddy sir, Sharath Kumar Reddy sir Thorrur branch, Kranthi Reddy sir Warangal branch, వీళ్ళు కలిసి నాకు కొంచెం సపోర్టింగ్ చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు.
Okay. Okay అండి. Okay. okay.
ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
స్నేహ కంపెనీ తోటి మనకు ప్రాఫిట్ కూడా బాగానే వస్తుంది
అయితే స్నేహ కంపెనీతో మాత్రం టైప్ అయిన తర్వాత కంపెనీలో ఉన్నటువంటి మేనేజర్ నుంచి కానీ వాళ్ళ జిఎం నుంచి కానీ ఎలాంటి ప్రెజర్ లేకపోవడం వల్ల ఏమైనా లాస్లో ఉన్నా కూడా వీళ్ళకు కొంచెం సపోర్ట్ ఉండడం వల్ల ప్రాఫిట్ అనేది వస్తుందని చెప్పేసి మురళి గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో చాలా బాగుందండి మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే విధానం కూడా.
సార్. అతను ఎంత ఫాస్ట్గా గ్రోత్ ఇచ్చి ఎంత ఫాస్ట్గా మనం కంపెనీకి సబ్మిట్ కోల్ ఇచ్చేస్తామో అంత ఫాస్ట్గా మనం చిక్స్ ప్రొవైడ్ చేసేస్తుంటారు.
ఓకే అండి.
ఒక్కొక్కసారి 5 డేస్కి బ్యాచ్ మంచిగా వచ్చింది అనుకోండి, 5 డేస్లో మనం షెడ్ రెడీ చేసామనుకోండి, షెడ్ క్లీనప్ చేసేసి ఫార్మలిన్ సంథింగ్ అంతా స్ప్రే చేసేసి రెడీగా చేస్తే మనకు 5 డేస్లోనే చిక్స్ ఇవ్వడానికి సార్ వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు.
డిస్ఇన్ఫెక్టెంట్తోనే. ఓకే.
అలా నాకు ఒక 1 ఇయర్ అలా సపోర్ట్ చేశారు సార్. ఫైనాన్షియల్గా సెట్ అయిపోయాను, బాగానే ఉంది.
ఓకే.
మధ్యలో కొంచెం డిస్టర్బ్ కావాల్సి వచ్చింది
కొంచెం డిస్టర్బ్ ఉంది. సో కంపెనీ నుంచి మాత్రం మీకు ఎందుకంటే మనకు చాలా మంది ఫార్మర్స్ నుంచి వచ్చినటువంటిది ఫీడ్బ్యాక్ ఏంటంటే కంపెనీ వాళ్ళు ఎక్కువగా ఎఫ్సిఆర్ పోగొడుతున్నారు, నెక్స్ట్ అదేవిధంగా పిల్లలు ఇవ్వడంలో ఇబ్బంది పెడుతున్నారు, చాలా గ్యాప్ ఇస్తున్నారు కంపెనీలో. నెక్స్ట్ వచ్చిన తర్వాత కూడా ఎఫ్సిఆర్లు పోగొట్టేసి రైతులను అనేది ఎక్కువగా నష్టపరుస్తున్నది చాలా టాక్ ఉంది మనకు మార్కెట్లో.
సార్.
సో మీరు ఏంటంటే ఎంటైర్గా డిఫరెంట్ చెప్తున్నారు. సో మీ అనుభవం అనేది ఈ విధంగా ఉంది, సపోర్టింగ్గా ఉన్నారు.
అవును
అదేంటంటే డిపెండ్ ఆన్ మేనేజ్మెంట్, నెక్స్ట్ అదేవిధంగా మేనేజరు మీకు దగ్గరలో ఏ కంపెనీతో అయితే ఇంటిగ్రేట్ అయ్యారో కంపెనీతో ఉన్నటువంటి మేనేజర్ వాళ్ళ జిఎం వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్ల ఇన్ని బ్యాచ్లు అనేది ఇస్తున్నారు.
అవును
సంవత్సరానికి ఒక 5 to 6 batches తీస్తారు.
అవును సార్. ఇప్పుడు మొన్న 36 డేస్లో నేను 2.3 ఇచ్చాను సార్.
ఈ బ్యాచ్ వచ్చేసి
ఈ బ్యాచ్ వచ్చేసి 2.3 ఇచ్చాను.
2.3.
నేను ఒక 10 డేస్లో నేను షెడ్ రెడీ చేశాను అనుకోండి, అవును, మళ్ళీ ఫామ్ మళ్ళీ బ్యాచ్ ఇచ్చేస్తారు.
ఓకే అండి. ఓకే.
అలా సంవత్సరానికి 5 నుంచి 6 బ్యాచ్లు కరెక్ట్ సరైన కరెక్ట్ ఫార్మర్ పనిచేస్తుండే ఇన్ టైంలో వాళ్ళకు వెయిట్ ఎంత కావాలో అంతకన్నా ఒక 100 గ్రామ్స్ మనం ఎక్కువ ఇచ్చామనుకోండి, మనకు ఇన్ టైంలో 6 బ్యాచ్లు మనం తీయనికి వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే మనకు సంవత్సరానికి 6 బ్యాచ్‌లనేది ఇంటిగ్రేటెడ్ అయినటువంటి కంపెనీతోని సంవత్సరానికి 6 బ్యాచ్‌లనేది తీస్తున్నారు.
కానీ అసలు కంపల్సరీ తీస్తున్నారు.
చాలా సంతోషం అండి. బాగుంది. సో, ఇదే విధంగా ఇప్పుడు మన బర్డ్స్ వచ్చేసి ఇవాళ ఎన్నో రోజండి ఈ బర్డ్స్?
ఇది ఈరోజు 37 సార్.
37. హ్మ్.
నిన్నటికి 36.
హ్మ్.
2 పాయింట్ నిన్న 36కి 2.25 వచ్చింది సార్.
36 2.3 వచ్చింది.
2.25 2.3 వచ్చింది. అవును సార్.
కోసం కొన్ని లిఫ్టింగ్ అయినాయి అనుకుంటాను బర్డ్స్. హ్మ్.
కొన్ని లిఫ్టింగ్ అయినాయి సార్. నిన్న నా ఫెస్టివల్ కాబట్టి లిఫ్టింగ్ అయినాయి.
లిఫ్టింగ్. ఓకే అండి. ఓకే అండి. ఓకే.
ఓ 6,000 వరకు లిఫ్టింగ్ అయిపోయినాయి. ఇంకా 4,000 ఉన్నాయి సార్.
హ్మ్. 4000. సార్, లిఫ్టింగ్ విషయంలో ఏమన్నా ఇబ్బందులు చేస్తున్నారా కంపెనీ వాళ్ళు?
లేదు సార్, కంపెనీ లిఫ్టింగ్ విషయంలో మనదే పై చేయిలో ఉంటాం.
లేదా? ఓకే.
మనం ఏ విధంగా నడుచుకుంటే ఆ విధంగా.
ఇబ్బంది. ఓకే. హ్మ్.
లేదు సార్ వెయిట్ రాలేదు, మనం 42 డేస్లో లిఫ్టింగ్ చేయమంటే చేసేస్తారు.
హ్మ్.
లేదు సార్ వెయిట్ లిఫ్టింగ్ చేయండి అంటే చేసేస్తారు.
ఓకే అండి.
మనం ఎలా నడుచుకుంటే అంటే ప్రస్తుతానికి నాకు సార్ వాళ్ళు అలా నాకు చేసి పెట్టారు.
ఓకే. కంపెనీ వాళ్ళ నుంచి ఇంటిగ్రేటెడ్‌తోని కంపెనీ వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బందులనేది లేదు.
లేదు సార్.
ప్రెజెంట్ అయితే మీకు మంచిగా నడుస్తుంది. సంవత్సరానికి 6 బ్యాచ్‌లు తీస్తున్నారు కాబట్టి మిగులు బడ్జెట్ కూడా బాగుందని చెప్తున్నారు.
సార్
ఈ 6 బ్యాచ్‌లలో మీకు ఎన్ని బ్యాచ్‌లు సక్సెస్ అవుతున్నాయి? ఏ బి గ్రేడ్‌లు ఉన్నాయి? ఎన్ని బ్యాచ్‌లు ఎఫ్ గ్రేడ్‌లో పడుతున్నాయండి మనకు?
సార్ ఇప్పుడు వింటర్ సీజన్ చలికాలం బ్యాచ్ వచ్చేసి 3 బ్యాచ్లు వస్తాయి సార్.
ఓకే.
కంపల్సరీ అవి మనకు 2+ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ 2 షెడ్ల అంటే 12,000 కెపాసిటీ పైన మనకు 1000 చిక్స్ మైనస్ తోటి 11,000 10,500 చిక్స్ ఇస్తారు సార్.
హ్మ్. హ్మ్.
అందులో మోటాలిటీ 400 500 అట్లా అయిపోతాయి.
ఓకే.
ఎగ్జాక్ట్లీ 10,800 వరకు లిఫ్టింగ్ అయిపోతాయి సార్.
హ్మ్.
వాటి పేరు మీద ఒక 3 బ్యాచ్లు వచ్చేసి మనకు 2+ అంటే 2 10 2 లక్షలు దాటేసి మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే ఫర్ బర్డ్కి వచ్చేసి 22 రూపాయలు, 19 రూపాయల నుంచి 22, 21.5, ఈ అవసరమైతే 24 రూపాయలు కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి సార్.
హ్మ్. Very good.
బాగా ఆ 24 రూపాయలు వచ్చిన బ్యాచ్ ఏంటంటే కరుణాకర్ సార్ నాకు సపోర్ట్ చేసిండి, కరుణాకర్ సార్ సపోర్ట్ చేసిండి ఒక మెడిసిన్ అనేది నాకు ప్రొవైడ్ చేయడం వల్ల ఆ బ్యాచ్కి వచ్చేసి 2,35,000 అనేది నాకు ఒక 2 బ్యాచ్లు అనేది నాకు సపోర్టింగ్ వచ్చినాయి సార్.
24 రూపాయలు కూడా పర్ బర్డ్ పడింది మీకు. హ్మ్. Thank you అండి. Thank you. హ్మ్. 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 Thank you అండి. Thank you.
నాకు ఒక 2 బ్యాచ్లు చేశాను, సెట్ అయిపోయింది సార్.
హ్మ్. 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 Thank you. Madam medicine. హ్మ్. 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 ప్రెజెంట్ అయితే ఈ విధంగా మీకు లాభదాయకంగా ఉన్నది బ్యాచ్ అన్నది.
అవును సార్.
ఇప్పుడు మనకు మీరు వామిగ్రో ఇట్లా వాడారు కండి. మనం వామిగ్రో ప్లస్ అదే విధంగా విరోసిడ్ డిస్ఇన్ఫెక్టెంట్ యూజ్ చేసాం. వామిగ్రో వాడిన తర్వాత బర్డ్ల వెయిట్ ఎలా అనిపించింది? వాడక ముందుకు ఎలా అనిపించింది?
సార్ వ్యామిగ్రో యూజ్ చేయకముందు మన కంపెనీ వాళ్ళు కొన్ని మెడిసిన్స్ మనకు ప్రొవైడ్ చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని సరే వాళ్ళ సపోర్టింగ్ కోసం వాళ్ళు ఇచ్చారు.
ఓకే అండి.
సో నేనేం చేశానంటే అది కాకుండా నేను వేరే మెడిసిన్ అనేది ట్రై చేద్దామని నేను ప్లాన్ చేశాను.
హ్మ్. హ్మ్.
కరుణాకర్ సార్ సపోర్టింగ్ వల్ల ఒక మెడిసిన్ వ్యామిగ్రో అని మెడిసిన్ యూజ్ చేశాను సార్ ఒక 1 ఇయర్.
Thank you అండి. Thank you.
ఈ వ్యామిగ్రో మెడిసిన్ యూజ్ చేస్తే వెయిట్ మనం వ్యామిగ్రో వాడకముందు బర్డ్స్ ఫర్ ఎగ్జాంపుల్ 2.5, 2.4 వచ్చిన బర్డ్స్ ఈ వ్యామిగ్రో యూజ్ చేసిన తర్వాత 2.7, 2.8కి అనేది రేజ్ అయిపోయింది. అంటే each one bird 100 to 150 grams అనేది మనకు ఎక్సెస్ పెరగడం జరిగింది సార్.
ఓకే.
దానివల్ల మనకు ఎఫ్సిఆర్ అనేది రేషియో తగ్గి మనకు ప్రాఫిట్ అనేది వచ్చింది సార్.
ప్రాఫిట్ అనేది మంచి అమౌంట్ అనేది వస్తుంది.
ఈచ్ వన్ బర్డ్కి ఒక 24 రూపీస్ వరకు మనకు ప్రాఫిట్ రావడం జరిగింది సార్.
ఓకే. అయితే కొంతమంది ఫార్మర్స్ ఏమంటున్నారంటే 3800 పెట్టి ఈ వ్యామిగ్రోని తీసుకున్న తర్వాత అంత అమౌంట్ పెట్టి ఖర్చు పెట్టి బర్డ్స్కి ఇవ్వడము అంత లాభదాయకంగా ఉంటుంది అనేది వాళ్ళ డౌట్ ఉంది.
సార్.
ఈ 3800 పెట్టి 5 లీటర్ అనే వ్యామిగ్రో అనేది వాడుకుంటే ప్రాఫిట్ అనేది మీకు వచ్చింది అంటున్నారు. వాడుకోవచ్చా? ఒక్కసారి ఫార్మర్కి మీ సజెషన్ ఏమి ఇస్తారు మెడిసిన్ మీద?
సార్, ఇది వ్యామిగ్రో అనేది ఫస్ట్ నాకు కరుణాకర్ సార్ ఇచ్చిన సజెషన్ ఏంటంటే ఫస్ట్ వీక్ వచ్చేసి ఒక 5 లీటర్ యూజ్ చేశాను సార్ నేను.
ఓకే.
మళ్ళీ సెకండ్ వీక్ బ్రేకప్ చేసి థర్డ్ వీక్ బ్రేక్ ఫోర్త్ వీక్లో అంటే ఫినిషర్ స్టేజ్లో కూడా ఒక 5 లీటర్ 5 10 లీటర్స్ యూజ్ చేశాను సార్. ఓ 15 లీటర్స్ యూజ్ చేశాను. ఆ బ్యాచ్ వ్యామిగ్రో యూజ్ చేసిన బ్యాచెస్ వచ్చేసి బాగానే వచ్చాయి సార్.
ఓకే.
ప్రాఫిట్ కూడా బాగానే వచ్చింది. మోర్టాలిటీ ఏం జరగలేదు, కల్స్ ఏం తీయలేదు. అంటే తక్కువ పర్సంటేజ్ తక్కువ తగ్గింది అనమాట.
తక్కువ పర్సెంట్ కలిసి వచ్చింది అనమాట. ఓకే.
తక్కువ పర్సెంట్ కలిసి వచ్చింది, ఎఫ్సిఆర్ మంచిగా వచ్చింది, గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది సార్.
దానివల్ల ఎఫ్సిఆర్ మంచిగా వచ్చింది.
అది ఒక బర్డ్కి వచ్చేసి 24 రూపాయల 50 పైసలు 40 పైసలు అట్లా నాకు ప్రాఫిట్ అనేది రావడం జరిగింది సార్.
ఓకే అండి. ఓకే. ఓకే.
అది వ్యామిగ్రో యూజ్ చేయడం వల్ల, అంటే మంచి మెడిసిన్ అని sir.
యూజ్ చేయడం వల్ల. ఓకే. thank you అండి. Thank you. Thank you.